హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు లేయర్ క్రాప్ టాప్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఆల్రెడీ త్రీ లేయర్స్తో ఒక క్రాప్ టాప్ అనేది స్టిచ్ చేశానండి వైట్ కలర్లో. నేను అది షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను, బట్ అప్పుడు వీడియో అనేది తీయలేదండి, టైం సరిపోక. సో సెకండ్ ఇది కూడా ఇదే విధంగా స్టిచ్ చేయాలి కాబట్టి అప్పుడు స్టిచ్ చేసినప్పుడు అయితే వీడియో తీద్దామని ఇంకా ఊరుకున్నాను. ఇప్పుడైతే పింక్ కలర్లో అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఈ వైట్ అండ్ పింక్ ఫ్యాబ్రిక్స్ రెండు కూడా సాటిన్ అండి, హైదరాబాద్ నుంచి పంపించారు. ఈ టూ టాప్స్ కూడా మా మేనకోడల కోసం. నేనైతే వన్ మీటర్ పంపించమన్నానండి, బట్ వన్ మీటర్లో ఈ మోడల్ అనేది రాదు, ఒకటి పావు నుంచి వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు పడుతుంది. సో నాకు వైట్ కలర్ అంటే ఇక్కడ దొరికిందండి, బట్ ఎగ్జాక్ట్ పింక్ కలర్ అనేది దొరకలేదు, అందుకే టూ లేయర్స్ పెట్టాను. వైట్కి అయితే త్రీ లేయర్స్ పెట్టాను. సో దీని లుక్కి దాని లుక్కి డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. సో చెప్పాను కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది వన్ మీటర్ తీసుకున్నాను. కాటన్ లైనింగ్ కోసం బ్లౌజ్ పీస్ అనేది యూస్ చేస్తున్నాను. లైనింగ్ని ఇలా ఫోర్ ఫోల్డ్స్ చేసి పెట్టుకున్నానండి. ఫోల్డింగ్స్ అనేది మన వైపు ఉండాలి. ఫుల్ లెంత్ వచ్చేసి నేను సిక్స్టీన్ ఇంచెస్ తీసుకున్నాను. మనకి టాప్ రెడీ అయ్యేటప్పటికి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. షోల్డర్ ఫోర్టీన్ ఇంచెస్ అండి, అందులో హాఫ్ సెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే బోట్ నెక్ పెడుతున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నానండి, చిన్నపిల్లలది కాబట్టి. అదే పెద్దవాళ్ళది అయితే మనం షోల్డర్ ఎంత పెట్టుకుంటే ఆర్మ్ హోల్ డౌన్ కూడా అంతే పెట్టుకుంటాము. తర్వాత ఇక్కడ బాక్స్ అనేది డ్రా చేసుకుంటున్నాను. Chest loose eight and half inches marking చేస్తున్నాను. Hip loose eight inches marking చేస్తున్నాను. ఈ మెజర్మెంట్స్ చూసి పెద్దవాళ్ళకేమో అనుకోకండి, చిన్నపిల్లలకి, బట్ ఎదుగుతారు కదా, అందుకే కొంచెం పెద్ద సైజులో అయితే స్టిచ్ చేస్తున్నాను. ఆర్మ్ హోల్ కార్నర్లో వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసేసుకుంటున్నాను. తర్వాత ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది కూడా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. షోల్డర్ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నానండి. అంటే ఇది బోట్ నెక్ కదా, చిన్న షోల్డర్ ఉంటేనే బాగుంటుంది. రిమైనింగ్ మనకి నెక్ విడ్త్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది. నెక్ డౌన్ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకుని ఒక బాక్స్ కూడా డ్రా చేసుకున్నాను. తర్వాత బోట్ నెక్ షేప్ కూడా డ్రా చేసేసుకుంటున్నాను. అలానే షోల్డర్ ఎడ్జ్లో ఒక పావు ఇంచ్ డౌన్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బాడీ పార్ట్ డౌన్లో సైడ్స్ అనేది కొంచెం కట్ చేసుకోవాలండి. దానికోసం బాడీ పార్ట్ మిడిల్ నుంచి ఒక ఫోర్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. మార్జిన్ లైన్ దగ్గర ఒక ముప్పావు ఇంచుకి అయితే మార్కింగ్ చేసేసుకుని ఈ టూ లైన్స్ని కూడా వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఎడ్జ్కి వచ్చేటప్పటికి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే కట్ చేసేసుకోవాలండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ రెండింటికి కూడా నెక్ డీప్ అనేది ఒకటే కాబట్టి నేను టూ పార్ట్స్ని కూడా ఒకసారి కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్కి అయితే ఆర్మ్ హోల్ లో అనేది మార్కింగ్ చేసేసుకుని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఫోర్ ఫోల్డ్స్ చేసి పెట్టేసుకుంటున్నాను, ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ రెండింటికి కలిపి. సో దీని మీద మనం బ్యాక్ పార్ట్ లైనింగ్ అనేది పెట్టుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగైతే కట్ చేసుకోవాలండి.
మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ అనేది పైకి పెట్టుకోండి. దీని మీద లైనింగ్ అనేది పెట్టుకుని చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. కదలకుండా ఉండడం కోసం పిన్స్ పెట్టుకుని అప్పుడు స్టిచ్ అనేది వేసుకోండి. చూస్తున్నారు కదా, ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ రెండింటికి కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుని ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్స్ రెండు కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను. షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్ పీసెస్తో అయితే నేను నెక్ పీస్ అనేది రెడీ చేసుకున్నానండి. బట్ నెక్ కోసం కాదండి, ఇది స్లీవ్లెస్ టాప్ కాబట్టి ఆర్మ్ హోల్ దగ్గర అయితే ఈ పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రైట్ సైడ్లో పెట్టుకోవాలి. దీని మీద క్రాస్ పీసెస్ క్లాత్ అనేది రాంగ్ సైడ్లో పెట్టుకుని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు ఒక పావించ్ లెంత్లో అయితే స్టిచ్ చేసుకోండి. స్టిచ్ అనేది కూడా ఒకటే లెంత్లో ఉండేలాగా చూసుకోండి. ఇలా జాయిన్ చేసిన తర్వాత చిన్న చిన్న కట్స్ కూడా పెట్టేసుకుంటున్నానండి. అంటే రౌండ్ తిరిగింది కదా, ఇలా రౌండ్ తిరిగిన ప్రతి చోట కూడా మనం చిన్న చిన్న కట్స్ అనేది ఇవ్వాలి, లేదంటే షేప్ అనేది కరెక్ట్గా తిరగదు. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ పీస్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. టాప్ స్టిచ్ ఎప్పుడు కూడా ఒకటే లెంత్లో ఉండేలాగా చూసుకోవాలి, ఎందుకంటే మనకి క్లియర్గా అయితే స్టిచ్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఒకటే లెంత్లో ఉంటే చూడ్డానికి అయితే నీట్గా కనిపిస్తుంది. ఇంకా హ్యాండ్ స్టిచ్ వేయాల్సిన అవసరం ఉండదండి. సో చూసారు కదా స్టిచ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ సెకండ్ వైపు కూడా ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లేయర్స్ కోసం అయితే క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ నెక్ లెంత్ ఎంత ఉందో కరెక్ట్గా అయితే మెజర్ చేసుకోవాలి. నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ రెండింటికి కూడా నెక్ లెంత్ అనేది ఒకటే తీసుకున్నాను కాబట్టి ఎటువైపు మెజర్ చేసినా ఒకటేనండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి అయితే నేను మెజర్ చేస్తున్నాను.
చూడండి, కరెక్ట్గా ఈ షోల్డర్ నుంచి ఆ షోల్డర్ వరకు ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. సో సెకండ్ వైపు కూడా ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెసే ఉంటుంది. సో ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ని డబుల్ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అయితే ఉంటుందండి. సో మనం ట్వంటీ ఫైవ్ ఇంచెస్ని ఎలా డివైడ్ చేసుకోవాలో కూడా చూద్దాం. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలండి. దీని స్క్వేర్ బిట్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్లో ఉండాలి. సో మీకు అది తర్వాత చూపిస్తాను. ఫస్ట్ ఈ ట్వంటీ ఫైవ్ని మనం ఎలా డివైడ్ చేసుకోవాలో చూద్దాం. క్లాత్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్నాం కాబట్టి ఫోర్తో డివైడ్ చేసుకుంటే సిక్స్ పాయింట్ టూ అయితే వచ్చిందండి. సో ఇప్పుడు చూడండి, ఇటువైపు థర్టీన్ ఇంచెసే, అటువైపు కూడా థర్టీన్ ఇంచెసే. మీకు తెలియడం కోసం చూపిస్తున్నాను. ఇందాక ట్వంటీ సిక్స్ చెప్పింది సింగిల్ లేయర్ మీదండి. ఇది ఫోర్ ఫోల్డ్స్తో ఉంది కాబట్టి థర్టీన్ ఇంచెస్ అయితే ఉంది. తర్వాత ఈ క్లాత్ని నేను కట్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని ఇలా కట్ చేసేసుకున్నానండి. ఇక్కడ మీరు కొంచెం క్లియర్గా చూడండి, ఈ ఓపెన్ కార్నర్స్ అన్నీ కూడా ఒకవైపు ఉన్నాయి. దీనికి ఆపోజిట్లో అయితే నేను మార్కింగ్ అనేది చేస్తాను. అలానే క్లాత్ అనేది కదలకుండా ఉండడం కోసం అక్కడక్కడ పిన్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ చొప్పున చుట్టూ కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వచ్చిందండి. మనకు కావాల్సిన సిక్స్ పాయింట్ టూ కాబట్టి మళ్ళీ నేను ఫోర్ ఇంచెస్ చొప్పున అయితే మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మెజర్మెంట్ అనేది కరెక్ట్గా సిక్స్ పాయింట్ టూ అయితే వచ్చిందండి. మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మెజర్మెంట్ అనేది ఎలా తీసుకోవాలో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. మనకి తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా మార్కింగ్ అనేది అటో ఇటో జరుపుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ లేయర్ లెంత్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. మనం కార్నర్ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ చొప్పున మార్కింగ్ చేసుకున్నామంటే లేయర్ అంతా కూడా సమానంగా ఉంటుంది, అప్ అండ్ డౌన్స్ లేకుండా. తర్వాత ఈ మార్కింగ్స్ ప్రకారం కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు సెకండ్ లేయర్ అనేది కట్ చేసుకుందాం. ఇందాకట్లాగా మనకి ఫోర్ లేయర్స్ మీద థర్టీన్ ఇంచెస్ ఉండాల్సిన అవసరం లేదండి, టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. అందుకే కిందన కొంచెం క్లాత్ అనేది వదిలేసాను కదా. నేను ఫస్ట్ లేయర్ బేస్ చేసుకుని కార్నర్లో అయితే మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల రెండు మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటాయి, మనకి ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. అంటే మనం ఫస్ట్ లేయర్ ఎయిట్ ఇంచెస్ చొప్పున అయితే తీసుకున్నామండి. Second layer one and half inches తగ్గించుకుని సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. టోటల్గా కార్నర్ నుంచి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ చొప్పున అయితే మార్కింగ్ చేసేసుకుని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టూ లేయర్స్ని కూడా ఒకదానికొకటి జాయిన్ చేసుకోవాలండి. దానికోసం ఫస్ట్ లేయర్ అనేది కింద పెట్టుకోవాలి, అంటే ఎయిట్ ఇంచెస్ చొప్పున తీసుకున్నది. దాని మీద సెకండ్ లేయర్ అనేది పెట్టుకుని చుట్టూ కూడా పిన్స్ అనేది పెట్టేసుకుంటున్నాను కదలకుండా ఉండడం కోసం.
ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అలానే స్టిచ్ చేసుకునేటప్పుడు క్లాత్ ఎక్కడైనా ఫోల్డ్ అవుతుందేమో చూసుకుంటూ స్టిచ్ అనేది జాగ్రత్తగా చేసుకోండి. తర్వాత ఈ టూ లేయర్స్ ఎడ్జెస్కి కూడా నేను జిగ్జాగ్ అనే చేసేసుకున్నానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని అదంతా మీకు చూపించలేదు. ఒకవేళ మీ దగ్గర జిగ్జాగ్ మిషన్ లేకపోతే క్లాత్ని చిన్నగా డబల్ ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుందండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని వన్ సైడ్ అయితే కట్ చేసుకోవాలండి. మనం నెక్కి జాయిన్ చేసుకోవాలి కదా. ఈ కట్ అనేది ఎక్కడ కట్ చేసినా ఒకటేనండి. అంటే మనం సర్కిల్ షేప్లో కట్ చేసుకున్నాం కాబట్టి ఎక్కడ చేసినా ఒకటేలా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోవాలి. మన హుక్స్లు తాళ్ళు కూడా వేసుకోవాలండి తర్వాత. అంటే నేను ముందు కట్ చేయకుండా స్టిచ్ చేసిన తర్వాత కట్ చేస్తున్నాను, ఈజీగా ఉంటుందని. మీరైతే కన్ఫ్యూజ్ అవ్వకండి, మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది విడిపోతుందని ఒక స్టిచ్ కూడా వేసేసుకుంటున్నానండి టూ పార్ట్స్కి కూడా. ఇప్పుడు చెప్పేది కొంచెం కేర్ఫుల్గా చూస్తూ వినండి. నెక్కి మనం లేయర్ పార్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్నప్పుడు బాడీ పార్ట్ అనేది రాంగ్ సైడ్ అనేది పైకి పెట్టుకోవాలి. దీని మీద లేయర్ పార్ట్ కూడా రాంగ్ సైడ్నే పైకి పెట్టుకోవాలండి. వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఇలా పెట్టుకుని పావు ఇంచు లెంత్లో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారండి, అందుకే కొంచెం క్లియర్గా చూడమన్నాను. అలానే ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఈ లేయర్స్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా స్ట్రెచ్ అవుతుంది. అంటే ఇది అంబ్రెల్లా కటింగ్ చేసుకున్నాం కాబట్టి క్లాత్ అనేది కంపల్సరీ స్ట్రెచ్ అవుతుంది. అందుకే క్లాత్ని మరీ స్ట్రెచ్ చేసి జాయిన్ చేయకుండా కొంచెం దగ్గరికి జరుపుకుంటేనే జాయిన్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే క్లాత్ అనేది ఎక్కువైపోతుందండి. మళ్ళీ మనం ఎక్కువ కట్ చేసుకున్నామేమో అనుకుంటాం కానీ కాదండి, మనం ఇలా స్ట్రెచ్ చేయడం వల్ల క్లాత్ అనేది ఎక్కువైపోతుంది. మీకు క్లియర్గా తెలియాలని ఈ వీడియో క్లిప్ని అయితే నేను ఎక్కడ ఎడిట్ చేయలేదండి, ఓన్లీ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. అంటే నేను ఎలా పట్టుకొని స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా తెలియడం కోసం అయితే మొత్తం వీడియో అనేది పెట్టేశాను. నేను స్ట్రెచ్ చేయకుండా స్టిచ్ చేయడం వల్ల క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఈ లైనింగ్ మీద ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓన్లీ లైనింగ్ మీదే వేసుకోవాలండి, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అయితే స్టిచ్ పడకుండా చూసుకోండి.
ఇప్పుడు నెక్ దగ్గర ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇందాక మనం లైనింగ్ మీద స్టిచ్ వేసుకోవడం వల్ల ఈ ఫోల్డింగ్ అనేది ఈజీగా తిరుగుతుందండి. టాప్ స్టిచ్ కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. బట్ క్లాత్ అనేది ఎక్కడైనా ఫోల్డ్ అవుతుందేమో చూసుకుంటూ అయితే ఈ స్టిచ్ అనేది చేసుకోండి. సో చూసారు కదా, టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాను. నెక్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఈ లేయర్స్ అనేది కదలకుండా ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నానండి. టూ పార్ట్స్ని కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు హుక్స్లు పట్టి తాళ్ళ పట్టి అనేది కూడా జాయిన్ చేసేసుకుందాం. నేను హుక్స్లు పట్టి కోసం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచులో క్లాత్ తీసుకున్నాను. ఓన్లీ లైనింగ్ ఉంటే సరిపోతుంది. తాళ్ళ పట్టి కోసం అయితే త్రీ ఇంచెస్లో లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే హుక్స్లు పట్టి అనేది జాయిన్ చేసేసుకుందాం. బాడీ పార్ట్ రైట్ సైడ్ మీద హుక్స్లు పట్టి అనేది పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ హుక్స్లు పట్టికి పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే చూసుకోండి. అలానే స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ లేయర్స్ అనేది ఉన్నాయి కదా, అవి ఫోల్డ్ అవుతున్నాయేమో చూసుకుంటూ స్టిచ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదా ఒక హాఫ్ ఇంచ్, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుని దీన్ని ఇప్పుడు డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. సో టాప్ స్టిచ్ అయితే వేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు తాళ్ళ పట్టీని కూడా జాయిన్ చేసేసుకుందాం. బాడీ పార్ట్ అనేది రాంగ్ సైడ్లో పెట్టుకోవాలి. దీని మీద తాళ్ళ పట్టీని కూడా రాంగ్ సైడ్లో పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ తాళ్ళ పట్టి చివరన కూడా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా అయితే చూసుకోవాలండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని తర్వాత అటువైపు ఉన్న క్లాత్ని కూడా ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ తాళ్ళ పట్టీకి అయితే మనం డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. అంటే ఒకదాని మీద ఒకటి కాదు, ఒకదాని పక్కన ఒకటి ఇంకొక స్టిచ్ అనేది వేసుకున్నామంటే స్ట్రాంగ్గా ఉంటుంది.
సో తాళ్ళ పట్టి హుక్స్ల పట్టి అనేది కూడా కంప్లీట్ అయిపోయిందండి. చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు నెక్కి నేను చిన్న ఫ్రిల్స్ డిజైన్ అయితే పెడదాం అనుకుంటున్నానండి. దానికోసం వన్ పాయింట్ సెవెన్కి అయితే క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. పీస్ లెంత్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ వరకు ఉందండి. సో ఇలాంటి పీసెస్ అనేది నేను టూ తీసుకుని జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పీస్కి అటు ఇటు జిగ్జాగ్ అనేది చేసేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర జిగ్జాగ్ మిషన్ లేకపోతే అటు ఇటు ఫోల్డింగ్ కూడా చేసేసుకోవచ్చు. బట్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫోల్డింగ్ కోసం. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ చివరిని అయితే ఫస్ట్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి. అక్కడి నుంచి మీకు ఎటువైపు వీలుగా ఉంటే అటువైపు ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోండి. మిడిల్లోకి అయితే స్టిచ్ అనేది పడేలాగా చూసుకోండి. ఇలా చివరి వరకు కూడా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఫ్రిల్స్ డిజైన్ అనేది రెడీ అయిపోయిందండి. మనం నెక్కి జాయిన్ చేసేసుకోవడమే. జాయిన్ చేసుకోవడానికంటే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలండి. నేను కూడా చెక్ చేసుకున్నాను, నాకు కొంచెం ఎక్కువే ఉంది. లాస్ట్లో అయితే కట్ చేసేసుకుంటాం కదా, ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ అయితే అవ్వకూడదండి. మళ్ళీ జాయిన్ చేసుకోవడం అనేది పెద్ద తలనొప్పి కింద ఉంటుంది. దీన్ని జాయిన్ చేసేటప్పుడు నెక్ దగ్గర టాప్ స్టిచ్ అనేది ఎక్కడ వేసుకున్నామో ఈ ఫ్రిల్స్ మీద మిడిల్ స్టిచ్ కూడా అక్కడే పడేలాగా చూసుకోండి. అంటే నెక్ కంటే ఈ ఫ్రిల్స్ డిజైన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ పైకే ఉంటుందండి. చివరికి వచ్చేటప్పటికి క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకొని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది చేసేసుకోవాలి. సో ఫైనల్గా నెక్ డిజైన్ అనేది ఈ విధంగా ఉందండి. నాకైతే బాగానే అనిపించింది. నచ్చకపోతే మనం విప్పేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత బాడీ పార్ట్ ఎడ్జ్లో జాయిన్ చేయడం కోసం ఇలాంటి స్ట్రైట్ పీసెస్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచెస్ చొప్పున టూ కట్ చేసుకున్నానండి. ఇప్పుడు బాడీ పార్ట్ని రైట్ సైడ్లో పెట్టుకుని దీని మీద ఈ పీస్ అనేది పెట్టుకొని ఒక స్టిచ్ అనేది చివరి దాకా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి.
సో ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. సేమ్ బ్యాక్ పార్ట్స్ కూడా ఇదే విధంగా జాయింట్ అనేది చేసేసుకొని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని బ్యాక్ పార్ట్ జాయింట్ చేయడం అయితే ఇంకా మీకు చూపించలేదండి. తర్వాత ఈ సైడ్స్ కూడా జాయింట్ చేసేసుకోవాలి. టూ ఇంచెస్ చొప్పున మార్కింగ్ అనేది చేసేసుకొని దీని మీద స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. సేమ్ సెకండ్ వైపు కూడా ఇదే విధంగా జాయింట్ చేసుకుంటున్నానండి. ఫైనల్గా మన క్రాప్ టాప్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ క్రాప్ టాప్ అనేది మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.